అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Prameela Srinivas. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చూడండి, గాజువి అన్నీ గాజు సీసాలు. ఇవన్నీ గిఫ్ట్గా ఇచ్చినాయండి. రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు కదా, అవి అట్లా వచ్చినాయి. ఇదైతే డీమార్ట్లో తీసుకుందేలేండి. ఇట్లాంటిది ఇంకొకటి ఉంది. ఇది కూడా ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్ ఇచ్చినాయనండి. ఇట్లా ఉన్నాయి గాజు ఉన్నాయి కదా, మనం సాధ్యమైనంత వరకు గాజుయే వాడదామని ఇవన్నీ క్లీన్ చేసి పెట్టానండి. ఏమన్నా ప్లాస్టిక్ డబ్బాలు ఉంటే తీసేసి ఈ గాజు వాటిల్లో పోస్తాను. ఇదిగోండి, ఇక్కడైతే ఒక రోలు పెట్టుకున్నా. ఈ రోలుకైతే ముప్పై ఆరేళ్ల చరిత్ర ఉందండి. ముప్పై ఆరేళ్ల క్రితం నాకు ఒక ఫ్రెండ్ ఇచ్చిందండి. వాళ్ళు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతా నీ దగ్గర పెట్టుకో నాకు గుర్తుగా అని ఇచ్చెళ్ళిందండి. అసలు ఈ స్టోన్ అయితే ఇప్పుడు లేదండి. అసలు ఇది చాలా గట్టిదండి. అసలు నన్ను ఎంతమంది అడిగారో, నువ్వు వాడుతల్లా మిక్సీ వాడుతున్నావు కదా, ఈ మాకు ఇవ్వచ్చుగా మాకు ఇవ్వచ్చుగా అని. నేను ఇవ్వకుండా నా దగ్గరే అట్టు పెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని క్లీన్ చేసి ఇక్కడ పెట్టా. ఎప్పుడన్నా రోడ్ పచ్చళ్ళు చేద్దాంలే అని ఇక్కడ పెట్టానండి పైన. దీని కింద మనం ఏదన్నా క్లాత్ వేసుకొని రోడ్ పచ్చళ్ళు ఇక్కడైనా చేసుకోవచ్చు, కౌంటర్ టాప్ మీద అయినా. కాకపోతే దాని కింద ఏదన్నా ఒత్తుగా వేయాలి, కింద వాళ్ళకి సౌండ్ వస్తుంది కదండి. ఏదన్నా ఒత్తుగా వేసామనుకోండి సౌండ్ తగ్గిద్ది. అందుకే ఇక్కడ పెట్టాను పెట్టానండి. చట్నీ చేయాలండి, బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ చేయాలి. చట్నీ టిఫిన్లో చట్నీ చేసేటప్పుడు కొంచెం పల్లీలు పచ్చిమిరకాయలు వేపుకొని కొబ్బరి వేసుకొని వేపిన శనగపప్పు వేసుకుంటే చట్నీ బాగుంటుందండి.
పచ్చిమిరకాయలు వేపగానే పోపు కూడా పెట్టేశానండి. పచ్చిమిరకాయలు మనం తీయంగానే పోపు పెట్టేసాం అనుకోండి, అదే ఆయిల్ సరిపోద్ది, ఇంకా మళ్ళీ ఆయిల్ వేయకుండా. చట్నీ ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది. పల్లీలు, కొబ్బరి, వేయించిన పప్పు వేసి. ఇదిగోండి గాజు సీసాలు, గాజు బాటిల్స్ అయితే పెట్టాను ఇట్లా మార్చేసి. ఇదిగోండి నేను తీసేసిన ఇవి. ఇవి అసలు ఈ దీని మూతలో స్ట్రాంగ్గా లేవండి, ఊరికే వచ్చేస్తున్నాయి. ఇట్లా తీయంగానే వచ్చేస్తున్నాయి. ఏదైనా పడిపోయి గబుక్కుని డబ్బా పడిపోయింది అనుకోండి మొత్తం పోతాయి. ఇవి కూడా మాకు రిటర్న్ గిఫ్ట్ వచ్చినాయేనండి. ఇంకందుకే ప్లాస్టిక్ ఇవి తీసేసేయాలండి. ఈ గాజు ఉన్నాయి కదా, ఇవి పెడదామని తీసేసాయి. ఇదిగోండి ఇది కూడా గాజు బాటిలే, కాకపోతే పైన స్టీల్ వస్తుంది కదండి ఇప్పుడు. ఇది ఇవన్నీ ఎక్కువ పైన ఈ డబ్బాల మట్టుకు తీయనండి, ఇవైతే కొంచెం కాస్ట్ ఎక్కువ. ఈ ప్లాస్టిక్ మంచిది ఇది. ఇంకా వేరే వాటికి అయితే మార్చేస్తాను, కానీ ఉన్నంతవరకు ఇట్లా పెట్టాను. ఇది గోధుమ రవ్వ, ఇది టీ పొడి, ఇది చింతపండు, సగ్గుబియ్యం. నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు మార్చేస్తుంటానండి. ఏమన్నా ప్లాస్టిక్ డబ్బాలు ఉంటే తీసేస్తుంటాను. అలా అని చెప్పి నేను ఒక్కసారి నేను ఆన్లైన్లో ఆర్డర్ పెడతాం అలాంటివి చేయనండి. ఎప్పుడన్నా డిమార్ట్ వెళ్ళినప్పుడు ఏదో ఒక్క బాటిల్ తెచ్చుకుంటాను. అదే మళ్ళీ నెక్స్ట్ మంత్ వెళ్ళినప్పుడు సేమ్ బాటిల్ అలాంటిది ఒకటి తెచ్చుకుంటా. అట్లా తెచ్చుకుంటా నేను కలెక్ట్ చేసుకుంటా, కానీ ఒక్కసారి మట్టుకు నేను కొననండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం.
తల్లి విలువ తండ్రి విలువ తెలుసుకుని వాళ్ళు పెట్టుకున్న ఆచరణ తెలుసుకుని వాళ్ళు మన చేతుల మీద వెళ్ళిపోతే వాళ్ళకి అంతకన్నా కావాల్సింది లేదు. మనిషిగా పుట్టినందుకు వాళ్ళని సేవించడం అదృష్టం. ఇప్పుడు అనుబంధాలన్న మాట ఒకటి ఉంది. అందులో దైవంతో సమానం కాదు, దైవమే భూమి మీద ఆ రూపంతో ఉన్న అనుబంధాలు ఉన్నాయి. మాతృదేవో భవ అంటే అమ్మ భగవంతుడితో సమానం కాదు, భగవంతుడు అమ్మ రూపంలో ఉన్నాడు. పితృదేవో భవ, భగవంతుడే తండ్రిగా ఉన్నాడు. ఆచార్య దేవో భవ, భగవంతుడే గురువుగా ఉన్నాడు. అప్పుడు వాళ్ళ సేవ భగవత్ సేవ, అది ఒక గొప్ప అవకాశం కదా. అప్పుడు దాన్ని వదులుకుంటే ఒక కోణంలో ఆలోచిస్తే చాలా అమాయకత్వం, చాలా విలువైన లోకం పోతా. ఆ కోణంలో చూసినా సేవించాలి.
ఉదయం పెట్టింది వాళ్ళ అమ్మ నాన్న ఫోటో స్టేటస్.
కొన్ని రోజులు అట్లా గుర్తొస్తానే ఉంటారు, టైం పట్టిద్ది.
ఉమ్.
తినండి, దోశలు ఆరిపోతాయి. ఫోను చూడకూడదు అక్కడ పెట్టుకొని, ముందు పెట్టుకొని, టిఫిన్ ముందు పెట్టుకొని.
నేను చేస్తున్నాను అని మాట చెప్తున్నావు.
తీసేయండి తీసేయండి. హాయ్ అండి, ఇప్పుడు రెడీ అయ్యి కార్తీక వనభోజనానికి వెళ్తున్నామండి. అంటే మాకు ఇక్కడ మంగళగిరిలో ఒకే ఇంటి పేరు మీద వనభోజనాలు పెడతా ఉంటారు. కార్తీక వనభోజనాలు జరుగుతాయి. ఒకే ఇంటి పేరు వాళ్ళు అట్లా ఇంకో ఒక ఇంటి పేరు ఉందనుకోండి, వాళ్ళే ఎక్కడున్నా సరే ఎంత దూరాన్ని ఉన్నా సరే గ్యాదర్ చేస్తారు. గ్యాదర్ చేసి వాళ్ళందరినీ ఇక్కడికి రప్పించి కార్తీక వనభోజనాలు జరుగుతాయండి. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నామండి. అక్కడ తీస్తానండి అంత వీడియో.
మా వాళ్ళందరూ కూడా భోజనానికి వెళ్ళండి అనగానే అసలు ఆ చైర్స్ అన్ని భలే ఖాళీ అయిపోయేలాగా అందరూ వెళ్ళిపోయారు.
ఇదిగోండి, అందరూ ఒక ఒక ఇంటి పేరుటోళ్ళేనండి అందరూ.
నో ప్రాబ్లం, మీరు ప్రశాంతంగా భోజనం చేయండి. భోజనం చేసిన తర్వాత నుంచి మీకోసం బోలెడన్ని గేమ్స్ ఉన్నాయి. అండ్ అలాగే మా లేడీస్ అండ్ జెంట్స్ కిడ్స్తో సహా అందరికీ కూడా బోలెడన్ని గిఫ్ట్స్ అయితే రెడీగా ఉన్నాయండి. సో గేమ్స్ వచ్చేసరికి ఏంటంటే లెమన్ అండ్ స్పూన్ ఉంది.
చేశారు.
ఆల్రెడీ అవుట్, ఆల్రెడీ నువ్వు అవుట్, కానీ ఇప్పుడు ఛాన్స్ అవుట్. అలా
కొన్ని ఎక్కువైంది వదినా, పచ్చకర్పూరం ఎక్కువైంది కదా.
ఏమైనా ఓకే. సో ఒకసారి నువ్వు కూడా ఉందా? నువ్వు ఉన్న పొజిషన్ వేరు, ఇప్పుడు నేను చూసాను. ఎందుకంటే ఏదో వాడితో పాటు కిడ్డలు ఉన్నాడు. సరే ఓకే, నేను చూడలేదు కాబట్టి. సూపర్, ఒకసారి హుషారుగా క్లాప్స్ అందరూ కూడా, కమ్ ఆన్.
ఇన్ని నాళ్ళు ఎంత ఎంత దోచాయి కళ్ళలోనే దాగి ఉన్న అమ్మాయి.
భయ్యా సాంగ్ గురించి ఆపే. ఒకసారి మా వాళ్ళు ముగ్గురు పార్టిసిపెంట్స్కి కూడా, ముగ్గురు పేర్స్కి కూడా హుషారుగా క్లాప్స్ కొట్టేస్తే వాళ్ళ ముగ్గురికి గిఫ్ట్స్ ఇచ్చేద్దాం. ఎందుకంటే వాళ్ళంత ఎనర్జీ మా వాళ్ళకంత, వీళ్ళు మొహమాట అసలు బాగా. అంటే ఆయన ఎత్తుకుందాం లేరా అంటే ఈవిడ ఎలా ఎత్తుకుంటాం. దయచేసి భోజనం చేసిన వాళ్ళందరూ కూడా మళ్ళీ తిరిగి వచ్చి కూర్చొని మన ఈవెంట్ని మీరందరూ కూడా ఎంజాయ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే సాయంత్రం ఐదింటి వరకు నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్.
మావయ్య వచ్చాడు దించు.
దించర దించర దించు, బావయ్యొచ్చాడు దించు. చిచ్చా వచ్చాడు దించు, మచ్చా వచ్చాడు దించు, పిలిసినోడొచ్చాడు దించు, పిలవనోడొచ్చాడు దించు, మావోడొచ్చాడు మీ వోడొచ్చాడు మనవోడొచ్చాడు దించు. కాళ్ళతో ఫోటో ఇళ్ళతో ఫోటో ఆల్బంలో అంటించు, మరి నాతో దిగిన బొమ్మని కాదు లాకర్లో దాచుంచు. ఏ పుసుక్కున ఈ కిసుక్కులు బయటికి వచ్చాయో దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
నీ పేరు? సో భార్గవి, ఏ class? So seventh class Bhargavi మన కోసం ఒక బ్యూటిఫుల్ కూచిపూడి కదా, కూచిపూడి డాన్స్ పర్ఫార్మెన్స్ చేయడానికి వచ్చేసింది. ఒకసారి అందరూ హుషారుగా క్లాప్స్ తనకి welcome చెప్పేస్తే మన ముందు మనందరినీ కూడా అలరిస్తుంది. సో రెడీయా? సాంగ్
పని మప మగ మగ స స గ మ ప మ గ మ పని ప స గ ని స పని మప మగ మగ స చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు. చక్కని పలుకుల సొగసుల నడకల హంస హొయల బెడగు. హిమగిరి జలనిధి పదములు అమరిన జిలుగు వెలుగు తెలుగు. గణయతి.
రాంగ్. సైడ్కి వెళ్ళిపోవాలి, సైడ్కి వెళ్ళిపోవాలి.
వెళ్ళండి, చివరికి వెళ్ళండి మరీ అసలు తీయండి.
ఆడిన వాళ్ళు వెళ్ళిపోవాలి సైడ్కి, మళ్ళీ లేదు ఆడిన వాళ్ళు ఆడటం. రాంగ్ నానా. ఓయ్ లైన్లో రావాలి, మధ్యలో నుంచి రావడానికి రాంగ్.
Thank you madam.
రండి.
చాలా మంచి విషయాలని మన ఒక్క నిమిషంలో
Wrong. A right right sorry right.
విషయాలని చదివించి వెంకటేశ్వర గారు గారికి గౌరవంగా ఆహ్వానిస్తున్నాను.
కార్తీక వన సమారాధనకి వెళ్ళొచ్చామండి, వన భోజనానికి వెళ్ళొచ్చాము. చూసారుగా మీరు. ఈరోజుకి ఇదేనండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.